ఒక విధంగా ఉన్నాయి దయ్యాలు.
దయ్యాలు ఉన్నాయా మరి?
ఎందుకు లేవు తల్లి? ఈ శ్మశానంలోనే మాకు కనిపించవు దయ్యాలు.
అంటే మీకు కనిపించాయా? హ్మ్.
నిజంగా చెప్పాలంటే అమ్మా ఎవరికి కూడా దయ్యాలు కనపడవు.
మరి ఉన్నాయని ఎట్లా తెలుస్తది?
శక్తులు అవి, ఒక శక్తులు. అలా ఒక ఆత్మతో మాట్లాడాలి, ఒక శక్తితో మాట్లాడాలి అని అంటే ఆ దాన్ని చూడడానికి వీడు కారణజన్ముడై ఉండాలి. ఒక కారణం చేత పరమాత్ముడు అంశం చేత పుట్టినవాడు మాత్రమే వాటిని చూడగలడు, వాటిని పట్టగలడు, వాటితో మాట్లాడగలడు. ఎవడు పడితే మేము మాట్లాడలేదు, ఏ ఆత్మతోని మేము మాట్లాడలేదు.
మీరు ఇప్పటిదాకా మాట్లాడారా?
మాట్లాడే సందర్భం రాదు కూడా ఎవరికి. ఎందుకు మాట్లాడాలి అసలు? దాంతో మనం మాట్లాడాల్సిన అవసరం ఏముంది?
హ్మ్.
అవసరమే లేదు. ఎందుకంటే వారి కుటుంబం వేరు, వీళ్ళ కుటుంబం వేరు. కానీ మనం వాటికి బందీ చేయవచ్చమ్మా. ఎలా బందీ చేయవచ్చు అని అంటే, ధర్మానికై మీరు పుట్టారు, ధర్మ కార్యక్రమాలు పుట్టారు, మీరు కాలం చేశారు, మీ పనులు అన్నీ అయిపోయాయి, మీరు మళ్ళీ పుట్టి వేరే జన్మ ఎత్తాలి, దానికి కావాల్సిన పుణ్య కార్యక్రమాలు చేయాలని పరమాత్ముడి ద్వారా చెప్పొచ్చు.
హ్మ్. హ్మ్. హ్మ్.
కానీ వాటితో మాట్లాడే రాదు. చాలామంది మనుషుల మీదకి వచ్చి మాట్లాడుతుందని అంటారు. ముమ్మాటికి అది నిజమే. వేరే వాళ్ళ శరీరం మీదకి వస్తుంది మాట్లాడడానికి. ఏమడుగుతుంది? మనం ఏం ప్రశ్నలు వేస్తాం? నువ్వు ఎందుకు వచ్చావు, ఎందుకు పుట్టావు అని అడుగుతాం. అప్పుడు ఏం చెప్తారు?
అవును.
సింపుల్గా ఏం చెప్తారు? నాకు ఈ కోరిక ఉండే, ఈ కోరిక చేయలేరు, ఇవే చెప్తారు కదా. అంటే అర్థమైంది, దాంతో మాట్లాడేటప్పుడు చెప్పింది ఏంది? దానికి తీరని కోరికలే చెప్పింది కదా. అంటే ఇప్పుడు మనం మాట్లాడింది శరీరంతోనా ఆత్మతోనా చెప్పండి?
ఆత్మతోనే.
కాదు, మనం మాట్లాడింది ఒక శరీరంతో.
ఆత్మ వచ్చింది కదా మనిషిలోకి, వేరే మనిషిలోకి
ఎవరి మీదకి వచ్చింది? ఎవరి మీదకి వచ్చింది? మరి మనిషి మాట్లాడా, ఆత్మ మాట్లాడిందా?
ఆత్మ మాట్లాడిచ్చింది.
నీకు ఒక ఆకారం లేకపోతే నీ శరీరంలోకి అది రాదు.
ఆ!
కాబట్టి మనిషే మాట్లాడాడు. ఈ ఆత్మ ప్రత్యేకంగా మాట్లాడి వినేంత ఇప్పుడున్న మానవులకి కానీ, ఇప్పుడున్న ఈ క్షుద్ర పూజలు చేసే వాళ్ళకి కానీ, ఇప్పుడున్న పూర్వ ఎంత తాంత్రిక శక్తులు చేసిన వాళ్ళకి కానీ అలా లైవ్గా ఒకటి వచ్చి నిల్చొని మాట్లాడుతుంది అనేటిదమ్మా చాలా తక్కువ శాతం జరిగే విషయం. అది కూడా ఎంతో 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 విద్యాహస్తులకు మాత్రమే అది సాధ్యం.
హ్మ్.
భగవంతుడు ఉన్నాడు, ఆయనను దాటేసి విద్యాహస్తుల్లో లేరు.
హ్మ్.
ఇప్పుడు ఒక శరీరం మీదకి వస్తేనే ఆ ఆత్మ యొక్క నువ్వు కోరికల్ని వినగల వినగలిగావు కదా.
హ్మ్.
ఇది నిజమైనది.
లేడీస్ గాని, బాయ్స్ గాని చనిపోయినప్పుడు అంటే వాళ్ళు పెళ్లి కాకుండా చనిపోతే వాళ్ళకి పెళ్లి చేసి చేస్తారు.
అమ్మా
పూడ్చిపెట్టడం గాని అవన్నీ ఎందుకని?
ఇప్పుడు ఒక అమ్మాయి చనిపోయింది అనుకుందాం, పద్దెనిమిదో సంవత్సరాల.
హ్మ్.
జిల్లేడు చెట్టుకు పూజ చేస్తారు, పెళ్లి చేస్తారు.
హ్మ్.
లేదంటే కొన్ని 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 చెట్లు ఉన్నాయి, వాటికి పెళ్లి చేస్తారు.
హ్మ్. హ్మ్.
ఎందుకు చేస్తారంటే అమ్మ, సౌభాగ్యానికి విలువున్న ఆడదానికి మరో జన్మలో మంచి భవిష్యత్తు అన్న ఉంటుంది అని చేస్తారు.
హ్మ్.
అర్థమైందా? అదే నిజం. పిల్లగాడు ఉంటాడు, చనిపోతే వాడిని పెళ్లి చేస్తారు. కొంతమంది చూస్తుంటాం, వేరే వేరే రాష్ట్రాల్లో జరుగుతుంటాయి. అవి చేయడానికి గల కారణం ఏంటంటే పెళ్లి మాంగళ్యానికి ఉన్న బలం తల్లి అది.
హ్మ్.
ఆ మాంగళ్య బలం బలంగా ఉంటే వారికి మరో జన్మకి మంచి బతుకు, మంచి అవకాశాన్ని భగవంతుడు కలిగిస్తాడని చేస్తారు.
హ్మ్.
అది దాని ఉద్దేశం అదే.
హ్మ్.
కానీ పెళ్లి చేసినప్పుడు వాళ్ళు పుట్టినప్పుడు గడియలు ఎలా ఉంటాయమ్మా? మాంగళ్యం అంటే మీకు తెలిసిందే కదా, అదొక పెద్ద తంతు మన సంప్రదాయంలో. అలాంటి సంప్రదాయం నోచుకు కూడా చనిపోయాడు. ఆ సంప్రదాయాన్ని చేసేసి వదిలిపెడితే ఏమవుతుందంటమ్మా, మరో జన్మకైనా పుణ్యంగా పుడతాడు కదా.
హ్మ్.
ఇప్పుడు మాంగళ్యం లేని ఆడదానికి ఎంత విలువ ఉందో మీకు తెలుసా ఈ సమాజంలో?
హ్మ్.
ఒక ముండమోసిన దానికి ఏ విలువ ఉంటుందో మీకు తెలుసు కదా. ఒక సౌభాగ్యవతికి ఏ విలువ ఉంటుందో మీకు తెలుసు కదా.
అవును.
ఒక ఇప్పుడు శ్రావణ మాసాలు జరుగుతున్నాయి, ఆడవాళ్ళు వచ్చి పసుపు కుంకుమలు ఇస్తున్నారు. పసుపు కుంకుమ తీసుకోవడానికి ఎంతమంది ఆడవాళ్ళు వెళ్తారు పవిత్రంగా, వాళ్ళకి ఎంత విలువ ఉంటుంది?
అవును. అవును.
అదే ఒక చెడిపోయిన ఆడది కానీ లేకపోతే ఒక ముండమోసిన ఆడది వెళ్తే ఇస్తారా విలువ?
సేమ్ అదే ఇప్పుడు చనిపోయిన వారికి పెళ్లి చేయడానికి గల కారణం ఏంటంటే సౌభాగ్యం ఉండడానికి పరమాత్ముడు ఒక ఆజ్ఞిస్తే ఓకే ఈయనకు ఒక అప్రూవల్ ఉంది. ఇప్పుడు మనం అనుకుంటాం కదా స్థాయి పెళ్లి చేశారు, మాంగళ్యం వచ్చింది. మాంగళ్యం ఎవరి దగ్గర నుంచి వస్తుందమ్మా? సాక్షాత్తు పరమేశ్వరుడు పార్వతి కలిసిన ఒక అర్ధభాగం, అంటే అర్ధనారీశ్వరుడు, వాళ్ళు ఇచ్చే ఒక సౌభాగ్యానికి విలువ వస్తుందని ఇస్తారు. అది అంటే చనిపోయినాక ఎలా సాధ్యం స్వామి మీరు అనవచ్చు.
హ్మ్.
పెళ్లి చేస్తున్నది ఎవరికి? ఒక శరీరానికి. ఆ శరీరం ఎవరికి అనుసంధానమైంది?
హ్మ్.
ఇప్పుడు మీ మీరున్నారు, మీ పేరు పలానా సంధ్య ఉందా అనుకున్నాను, ఆవిడకి ఆ ఆత్మకి, అంటే పెళ్లి చేస్తున్న ఆ శరీరం సంధ్యది కాబట్టి సంధ్య పవిత్రం అవుతుంది, అంటే విలువ అలా వస్తుంది.
ఇప్పుడు చనిపోయిన వాళ్ళకి కొందరిని పూడ్చిపెడతారు, కొందరిని కార్చ కాలుస్తారు గదా!
అవును తల్లి, అవును.
ఎందుకని అట్లా?
ఇప్పుడు పూడ్చిపెట్టడానికి కాల్చడానికి తేడా ఏంటంటమ్మా, అమితమైన కోరికలుండి అమితమైన బ్రతుకులు బతికి అమితమైన పైశాచికత్వాన్ని అమితమైన అయిష్టాలని చాలా దుష్ట కార్యక్రమాలను చేసిన ఒక వ్యక్తి ఉంటే చూడండమ్మా, నక్షత్ర తిథులు తర్వాత మనం రాసుకున్న రాశులు రోజులు ఉంటాయి.
హ్మ్.
ఇప్పుడు అమావాస్య రోజు, పౌర్ణమి రోజు, పౌర్ణమి గడియలు పడినప్పుడు కానీ, ఆదివారము, మంగళవారము, బేస్తవారం పుట్టిన వాళ్ళని సహజంగా కాలుస్తారు ఎక్కువ శాతం.
హ్మ్.
ఎందుకు కాలుస్తారంటే అమ్మ, వాళ్ళ శరీరం కాల్వడము ఆ ఆత్మ చూసి అరుస్తుంది గట్టి గట్టిగా, కాల్చేస్తున్నారు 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 నన్నని. ఆ పైశాచిక భయం, ఆ భయం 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 అయ్యి మళ్ళీ శరీరంలోకి రాలేదు.
కాల్చేటప్పుడు ఆత్మ అది శరీరం ఎగురుతది గదా!
రాకపోవడం నా శరీరం నాశనం అయిపోయిందని చెప్పేసి పైశాచికత్వంగా అది బందీ అయిపోతుంది. అదే పూడ్చిపెట్టామనుకో అమ్మ, అందులో నేను ఉన్నాను, నేను అక్కడ ఉన్నాను, నేను ఉన్నాను అన్న ఒక బలమైన కోరికతోని దాన్ని తవ్వే ప్రయత్నము, తీసే ప్రయత్నము, ఆ శరీరంలోకి పోయే ప్రయత్నము ఇలా చేసే అవకాశాలు వంద శాతం ఉన్నాయి కూడా.
హ్మ్. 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 హ్మ్.
చాలామంది చేస్తారుగా పూజలు, చూస్తుంటాము శవాల మీద చేస్తున్నారు అని అంటారు.
హ్మ్. హ్మ్.
అది ముమ్మాటికి నిజమే అమ్మ.
హ్మ్.
వారి కోరికలు అదుపులో ఉంచడానికి అని చెప్పేసి వాళ్ళు ఏ తేదీల్లో ఏ నక్షత్రాల్లో ఉంటుంది అన్న దాని మీద చేస్తారమ్మా.
హ్మ్. హ్మ్.
రోజులను బట్టి వాళ్ళు నిర్ణయించేది అది
చేతబడులు చేయడం నిజమేనా?
ఖచ్చితంగా నిజమే. దయ్యం ఎలా ఉన్నది ఈ భూమండలంలో అంటే అమ్మ, ఒక మానవుడు అమితమైన శక్తులు రావాలని, ఏదైనా కూడా చేతబడి చేసేస్తే సంపాదించేయాలని, ఆస్తులు అంతస్తులు తర్వాత ఇంకేదైనా సంపాదించాలని క్షుద్ర పూజలు అనేటివి కనిపెట్టాడు.
హ్మ్. హ్మ్. హ్మ్.
దేవాది దేవతలే కనిపెట్టారు క్షుద్ర పూజలు. ఇప్పుడు రాక్షస సంహరణాలే జరిగినాయి దేవుళ్ళ ద్వారా.
హ్మ్. హ్మ్.
ఆ రాక్షస సంహరణ జరిగింది కదమ్మా. ఆ రాక్షస సంహరణం జరిగిందంటే మరి రాక్షసులు ఉన్నారు కాబట్టి కదా, ఆ జాతికి పుట్టిన వాళ్ళే ఈ క్షుద్ర పూజలు చేసేవాళ్ళు కదా.
హ్మ్.
ఇప్పుడు వాళ్ళు ఎందుకు చేయాలి అంటే అమితంగా శక్తులు చేయడానికని.
హ్మ్.
ఏ శక్తులు? దైవశక్తులా లేకపోతే ఇంకేమైనా సాధించే శక్తులా? అంటే ఒక మానవుడిని ఇబ్బంది పెట్టేసి ఆ శరీరంలో ఉన్న శక్తులన్నీ వీళ్ళు ఏదైనా సంపాదించగలుగుతామన్న ఉద్దేశంతో శ్మశానాలు కానీ ఇంకేదైనా పెద్ద పెద్ద చెట్లు ఉన్న ప్రాంతాల్లో కూర్చొని క్షుద్ర పూజలు చేస్తారు. ఆ క్షుద్ర పూజల్లో ఏమవుతుంది, అవతల వ్యక్తిని ఇబ్బంది చేసే శక్తిని వీళ్ళు సంపాదిస్తారు. కానీ మా ఈ మనిషి జాతి తెలుసుకోవాల్సింది ఏంటంటే ప్రతి క్షుద్ర పూజ వెనుక విజయం ధర్మమే అనేది తెలుసుకోవాలి. దైవం ఉన్నాక క్షుద్ర పూజలు ఎన్ని రోజులు గెలుస్తాయి చెప్పండి? ఇది తెలుసుకోవాలి. మీరు అన్నట్టుగా వాస్తవమే, దయ్యానికి క్షుద్ర పూజలకి వీటన్నిటికీ సంబంధం మన భూమండలంలో ఉన్నది.
చేస్తూనే ఉన్నారు. అలాగే దయ్యం కానీ ఇంకేదో భూతం కానీ ప్రేతాత్మ కానీ ఏది ఉన్నా కూడా అమ్మ దైవమే గెలిచిన చరిత్రే ఉంది కానీ దయ్యాలు గెలిచిన చరిత్ర లేదు ఈ భూమండలంలో. కానీ మానవుడు చెడునే ఎక్కువగా వ్యసనపరుడై ఇష్టపడుతున్నాడు. ఎందుకంటే పరమాత్ముడి దగ్గర ప్రశాంతత ఉంటుంది.
హ్మ్.
మనకి ప్రశాంతత ఎలా ఇష్టం? పిక్క తినడం ఇష్టం. పరమాత్ముడు మూడు కన్నులే తెరిచి ఇలా కూర్చుంటాడని ఎప్పుడన్నా సందేహం వచ్చిందా మీకు? ఆయన అలా మూడు కన్నులు మూసేసుకొని ఏం చేస్తాడో తెలుసా అమ్మా? ప్రతి కడపలో ఏమవుతుందో అని వింటూ ఉంటాడు చెవులు ఇలా పెట్టి. అంటే ఆయన డిస్టర్బ్ చేయడానికి కూడా దేవాది దేవతలు మనం చిత్రాల్లో చూస్తాంగా, తండ్రి కళ్ళు తెరిసేంతవరకు మాట్లాడకూడదు అని చెప్పి సాక్షాత్తు పార్వతీమాత మాట్లాడాలన్నా కూడా నాదా అని చెప్పి అన్న తర్వాత తండ్రి మెల్లిగా కన్ను తెరుస్తాడు. ఎందుకంటాడంటే అమ్మ, ఆయన ప్రతి ఇంటి కడపలో ఆయన యొక్క మాట విననీకి పెడతాడు. అంటే ఆయనని నమ్ముకున్న ఎవరైతే కుటుంబం మానవ జాతి ఉందో మానవ జాతికి మొత్తం ఆయన పితామహుడు కాబట్టి కళ్ళు మూసుకుంటాడు ఆయన. ఒకవేళ ఒక ఒక సటన్ జాతి వాళ్ళకి ఆయన దేవుడు అయితే అమ్మ ఆ సటన్ జాతి వాళ్ళది ప్రచారణ బాగా అయ్యేది.
హ్మ్.
భూమండలానికి అధిపతి అయిన, సర్వమండలానికి అధిపతి అయిన జగదేక వీరుడు కాబట్టి ఆయన ఇలా పెట్టుకొని కడప కడపకి కావాల్సిన విషయాన్ని చూస్తాడు. అందుకనమ్మా ఈ భూమండలంలో శివుడికి బందీ చేసే మునగాళ్ళు లేరు, రారు కూడా. మహాముక్కంటి ఆయనని బందీ చేసే అంత క్షుద్ర పూజలు ఉన్నాయంటారా ఈ సృష్టిలో? ఒకసారి త్రిశూలాన్ని పట్టుకొని దిగేసి ఆయన కానీ వేట మొదలు పెట్టాడే అనుకోండి, ఏం జరుగుతుంది ఈ భూమండలానికి తెలిసిందే కదా.
హ్మ్.
కాబట్టి ఆయన రథసారథి కాదమ్మా, ఆయన సారథి. ఆయన ఏం చేస్తాడంటే ప్రతి దేవతకి ఒక ఇలవెలుపు, ఒక కులదైవం, ఒక వంశాభివృద్ధి కానీ అందరినీ పెట్టేసి వీళ్ళందరి డ్యూటీలను చేయమని చెప్పేసి పంపించాడు. అందుకే కదమ్మా మనం మూడు కోట్ల దేవతలు వచ్చారు. మరి ఎందుకు వచ్చారు? బిడ్డలు దారి తప్పుతున్నారు, మీరు బయలుదేరండి. బిడ్డలు ఈ విధంగా వస్తున్నారు, మీరు బయలుదేరండి. ఇన్ని దేవతలను పెట్టింది మరి పరమాత్ముడు దేనికమ్మా? మీ పక్కనే పెట్టాడా మీ కులదైవాన్ని?
హ్మ్.
కులదైవానికి ఆనుకోనే మీ ఇంటి ఇలవెలుపును పెట్టాడా? ఆయన పైన ఈయనున్నాడా? ఇవన్నీ ఏంటంటే పరమాత్ముడి యొక్క లీలలు మానవులు తెలుసుకోవాలమ్మా.
హ్మ్.
తెలుసుకోకుండా పైశాచికత్వంగా పోవడం మనకు మరణమే. అది
దేవుడున్నాడా? దయ్యం ఉందా?
దేవుడే ఉన్నాడు, లేదు ముమ్మాటికి
దయ్యం అయితే లేదు. చాలా మంది ఏమంటారు, దేవుడున్న చోటనే దయ్యం ఉంటది. దయ్యం ఉంటే దేవుడున్నారు.
ఖచ్చితంగా ఉన్నది. మరి ఆయన విలువ ఎలా తెలుస్తుంది? మరి మీరు ఒక బలవంతులు, మేము ఒక బలహీనులము.
హ్మ్. హ్మ్. హ్మ్.
మరి మీరు బలవంతులు, మేము బలహీనులు, మన ఇద్దరి మధ్య పోరాటం జరిగితే మీరు గెలిచారు, అప్పుడు మీరు దేవుళ్ళు అయ్యారు. మేము ఓడిపోయాము, మేము మీపై పగ సాధింపి చేసి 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 మేము దయ్యాలమయ్యాము. దయ్యాల్లో కోటాను కోట్ల దయ్యాలు ఉన్నాయి. దేవుళ్ళల్లో అదే శివుడు ఆనాడు నుంచి ఈనాడు వరకు ఉన్నాడు. బాగా గుర్తుపెట్టుకోమ్మా, మా వంశం, మా అంశం, మా రక్తం పైశాచికత్వంగా పుట్టింది, శత్రు వంశాన్ని పుట్టించింది.
హ్మ్. హ్మ్.
ప్రశ్నకి జవాబు కరెక్ట్గా ఉంది కదా.
హ్మ్.
దేవుడే ఉన్నాడు భూమండలం మొత్తం స్ఖలుడు శివుడు అంటే అలా పైకి ఇలా ఇలా ఎటు చూసినా మహాత్ముడే ఉన్నాడు.
హ్మ్.
అందరి గుండెల్లో, ఆయన గుండెల్లో మిగతా దేవతలందరినీ మనం పెట్టుకొని పూజించుకుంటున్నాం. అంతరార్థం ఆయనదే కదా. మరి గంగా నెత్తిపై ఎందుకుంది?
ఎప్పుడైనా గమనించారా గంగ నెత్తిపై ఎందుకుందమ్మా?
ఓకే.
తెలుసా తల్లి?
లేదు.
మంచి ప్రశ్న. గంగా నెత్తిపై ఉండడానికి కారణం ఏంటంటే అమ్మా, సృష్టిని ముంచేది ఎవరమ్మా? సృష్టిని ముంచేది ఎవరు? గంగా అంటే నీళ్లు, భూకంపాలు.
హ్మ్. హ్మ్. హ్మ్.
గంగ ద్వారానే సాధ్యం కాబట్టే నాపై స్థానం నీది గంగా అని నెత్తి మీద పెట్టాడు. అంటే శివుడిపై స్థానం గంగా అది. అందుకనే గంగామాత ప్రశాంతంగా ఉంది. పార్వతీమాతని పక్కన పెట్టి నెత్తిలో పెట్టాడు. పార్వతీమాత అడిగిందంట, ఏమయ్యా తీసుకొని వచ్చావుగా, తీసుకొచ్చి ఎక్కడ పెడతావు ఈవిడని అని అడిగితే అప్పుడు అన్నాడు, తండ్రి గంగా నీ కార్యకలాపాల నిమిత్తం ఈ విధంగా ఉంటుందంటే నేనేం చేయగలను?
హ్మ్.
ముల్లోకాధిపతివి నీవే, ముల్లోకాలను రక్షించేది ఈవిడే. ఈవిడ దగ్గర సింహం ఉంది, మీ దగ్గర ఆవిడ ఉంది, మీరేమో వరాలు ఇస్తారు, ఈవిడేమో సంహారణ చేస్తుంది. ఏం చేయాలని నేనంటే, గంగా కనీ విని ఎరగని రీతిలో సృష్టిని ఆరంభించిన నేను, ఈ సృష్టిని నేను నా బిడ్డలని నేను స్వయంగా నా బిడ్డలని నేను ముంచలేను, కానీ నీవు ముంచగలవు. అంటే నీవు నా పైన శక్తివి కాబట్టి నా నెత్తిపైన ఉన్నావని నెత్తిలో పెడతాడు.
ఓకే.
అందుకనే నా తల్లి అలా ప్రశాంతంగా ఇన్ని రోజుల నుంచి ఉంది. పురోహితుల్ని మీరు అడిగి తెలుసుకుంటే తల్లి ప్రశ్న, గంగ నెత్తిపై ఎందుకుందో చెప్పమానండి.
హ్మ్. హ్మ్.
లయకారుడు అని చెప్తారు, ఎంతో చేశాడు, తండ్రికి స్థానం ఇచ్చాడు అన్నాడు. తండ్రికి తల్లికి స్థానం ఇవ్వడానికి గల ముఖ్యమైన కారణం పార్వతీ పరమేశ్వరుల పై స్థానం గంగామాతది. సృష్టిలో మునగడానికి గంగ తేకపోతే ఇంకెవరు ముంచుతారు తల్లి? అంటే నా తండ్రి చేసినది పర్ఫెక్ట్ పనేగా, దానిలో మనం ఏదైనా చిన్న పూచక పుల్లనైనా పెట్టగలమా? పెట్టలేము. అందుకని లయకారుడి మాటకి విలువ ఉందమ్మా. మానవులు తప్పారు అంతే, ఆయన చేసిన పనులు ఎక్కడ తప్పలేదు, అంతే కదా.
వశీకరణ?
వశీకరణం భూమండలములో ఉంది తల్లి. ప్రేమతోనే వశీకరణం సాధ్యం, కానీ పగతో వశీకరణం చేయలేం. అక్కడక్కడ వశీకరణం పగతో చేసే వాళ్ళకి మేము వస్తాముగా, మేము వచ్చి మిగతా పనులు చేయగలంగా.
హ్మ్.
మరి మాలాంటి వాళ్ళు ఎందుకు తిరుగుతున్నారు? అమాయకుల జీవితాలు, అమాయకుల ప్రాణాలతోని, అమాయకుల అవసరాలతో ఆడుకుంటున్న వాళ్ళకి కదా ఈ త్రిశూలాన్ని పట్టుకుని ఎందుకు తిరుగుతాము తల్లి?
అవును.
అంటే శివుడి అంశాన తిరుగుతూ ఉన్న వాళ్ళకి ధర్మం మన చేతి ఎప్పుడన్నా దొరకదంటారా? నేను ఇంటింటికి వెళ్ళకపోవచ్చు, ఎవరో ఒకళ్ళు అడగవచ్చు కదా ఏం జరుగుతుందంటే. అప్పుడు మీరు కులదైవాన్ని ధిక్కరించారు, ఇలవేల్పులను ధిక్కరించారు, పూజలు చేస్తలేరు, పురస్కారాలు చేయట్లేరు అని మేము అంటాముగా. మరి అవన్నీ తెలవడం ముఖ్యమే కదమ్మా.
హ్మ్.
వశీకరణ ప్రేమతోనే సాధ్యం తల్లి, బాగా గుర్తుపెట్టుకో. అంటే ఇక్కడ ఏది వశీకరణకి పూజలు అవసరం లేదు, మన మాట చాలు, మన మనస్సు చాలు.
Thank you so much స్వామి, మీ విలువైన సమయాన్ని మాకు ఇచ్చినందుకు. అండ్ నెక్స్ట్ ఇంటర్వ్యూతో మీ ముందుంటాను. ఇంకేమన్నా క్వశ్చన్స్ అడగాలంటే కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. నెక్స్ట్ ఇంటర్వ్యూ ప్లాన్ చేద్దాం. Signing off Keerthi.